అనగనగా ఒక ఊళ్ళో రామరాజు అనే వ్యక్తి వెదురును వేణువుగా మలచడంలో మంచి నేర్పు గలవాడు. తన కొడుకులైనటువంటి గోపాలుడు, ముకుందుడు ఇద్దరికీ కూడా ఆ విద్యను నేర్పించాడు రామరాజు. కొడుకులిద్దరూ విద్య పట్ల చూపించే శ్రద్ధను చూసి అతను ఎంతగానో మురిసిపోయేవాడు. కానీ రాను రాను పెద్ద కొడుకు గోపాలుడిలో వస్తున్న మార్పును చూసి అతనికి బాధ మొదలైంది. చిన్నప్పుడు మంచిగానే ఉన్న గోపాలుడు సంపద పెరుగుతున్న కొద్దీ డబ్బు మీద ఆశతో స్వార్థంగా దురాశాపరుడిగా మారిపోయాడు. మొదట్లో వెదురులో వేణువును చూసిన అతను ఇప్పుడు వేణువు ద్వారా వచ్చే డబ్బుని మాత్రమే చూస్తున్నాడు. తను తయారు చేసిన వేణువు పలికించే శబ్దం మీద కంటే ఆ వస్తువు పలికే ధర మీదే అతని మనసు ఉంటుంది. కొడుకులో వస్తున్న మార్పును గమనించిన రామరాజు అతనిలో మార్పు రావాలంటే మంచి అమ్మాయితో పెళ్లి జరిపించడం ఒక్కటే మార్గం అనుకున్నాడు. అనుకున్నట్లుగా గోపాలుడికి చిత్ర అనే అమ్మాయితో పెళ్లి జరిపించాడు. చిత్ర ఎంతో సహనం, మానవత్వం గల అమ్మాయి. చిత్రతో వివాహం జరిగాకైనా గోపాలుడిలో మార్పు వస్తుందనుకున్న రామరాజుకి నిరాశే మిగిలింది. అయితే చిన్న కొడుకు ముకుందుడు మాత్రం తన శ్రమతో, ఇష్టంతో తండ్రి నేర్పిన విద్యకు మరింత మెరుగుపెట్టి తండ్రిని మించిన కళాకారుడిగా పేరు తెచ్చుకున్నాడు. వేణువు చేస్తే ముకుందుడే చెయ్యాలి అని ప్రజలందరూ అతన్ని మెచ్చుకునేవారు. ముకుందుడు మాత్రం ఆ పొగడ్తలేమీ పట్టించుకోకుండా తన పనేదో తాను చేసుకునేవాడు. అయితే కేవలం కళ కోసమే వేణువును తయారు చేసే ముకుందుడు తన కళ ద్వారా ఎక్కువ ఆదాయాన్ని సంపాదించుకోలేకపోయాడు. సంపాదించిన కొంత డబ్బుని తండ్రికో అన్నయ్యకో ఇచ్చేసేవాడు. వయసు పైబడుతున్న కొద్దీ రామరాజుకి చిన్న కొడుకు గురించి ఆలోచన మరింత ఎక్కువైంది. తను లేకపోతే పెద్దవాడు గోపాలం అమాయకుడైన చిన్న కొడుకుని మోసం చేస్తాడన్న దిగులుతో మంచం పట్టాడు. చివరికి అతను ఒక నిర్ణయానికొచ్చి కొడుకులిద్దరినీ పిలిచాడు. నాయనలారా, నాకు వృద్ధాప్యం దగ్గర పడుతుంది. గోపాల, ఇదిగో ఈ బంగారం తీసుకో. నువ్వు దీన్ని వృద్ధి చేయగలవని నాకు తెలుసు. ఇకపోతే ముకుంద, నేను వేణువులుగా తయారు చేద్దామనుకున్న వెదురు బొంగులివి. నీకు జీవితంలో బ్రతకడానికి ఏ దారి లేనప్పుడు వీటిని వేణువులుగా మలిచి సంపాదించుకో. ఇద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటామని మాట ఇవ్వండి. అమ్మా చిత్ర, వీళ్ళిద్దరినీ కలిపి ఉంచే బాధ్యత నీదే తల్లి అని చెప్పి కన్నుమూశాడు. తండ్రి తనకు బంగారం ఇచ్చి తన తమ్ముడికి వెదురు చెక్కలను మాత్రమే ఇచ్చినందుకు పెద్దవాడు మొదట సంతోషించినా ఆ తర్వాత అందులో ఏదైనా మతలబు ఉందేమోనన్న అనుమానం మొదలైంది. చివరకు ఒకరోజు తమ్ముడు ఊళ్ళో లేని సమయం చూసి అతని గదిలోకి వెళ్ళి వాళ్ళ నాన్న ఇచ్చిన వెదురు ముక్కల పెట్టెని తీశాడు. అందులో ఉన్న వెదురు ముక్కలతో పాటు తమ్ముడు దాచుకున్న చిల్లర నాణాలను కూడా దొంగిలించి తన గదిలోకి వెళ్ళిపోయాడు. తర్వాత గది తలుపులు మూసి ఆ వెదురు ముక్కలను నిలువుగా చీల్చాడు. అంతే, అందులోంచి తలతలా మెరుస్తూ నాలుగు వజ్రాలు రాలిపడ్డాయి.
తండ్రి తనను మోసగించాడని గోపాలుడికి చాలా కోపం వచ్చింది. తమ్ముడికి వజ్రాలిచ్చి తనకు బంగారం మాత్రమే ఇవ్వడం మోసమే కదా అని అనుకున్నాడు. అందుకని ఆ వజ్రాలు తనవే అన్న నిర్ణయానికి వచ్చాడు. అయితే వాటిని దాచేదెలా అనుకున్నాడు. తను వేణువుగా చేయాలనుకున్న తన వెదురు ముక్కలలోని ఒక దానిలో ఆ వజ్రాలు దాచి గుర్తుగా ఉండేటట్లు దాన్ని ఒక బట్టతో భద్రంగా చుట్టి దాచిపెట్టాడు. ఆ తర్వాత తనకేమీ తెలియనట్లు బయటికి వెళ్ళిపోయాడు. పని నుండి ఇంటికి వచ్చిన ముకుందుడు తన ఇంట్లో దొంగలు పడ్డారు అనుకుని బాధపడ్డాడు. గోపాలం తనకేమీ తెలియనట్లు బాధగా ఉన్నట్లు నటిస్తూ ఇలా అన్నాడు. బాధపడకు తమ్ముడు, పోయింది పెద్ద మొత్తం ఏమీ కాదు కదా. ఇక వెదురు ముక్కలంటావా, నావి నీవి కావా అని సముదాయించాడు మాట వరుసకి. అయితే ఆ మర్నాడు ఆ ఊరి పూజారి ముకుందుడి దగ్గరకు వచ్చి, ముకుంద, మన ఊళ్ళో కృష్ణుడి దేవాలయం పూర్తి కావస్తోంది. విగ్రహం తయారీ కూడా దాదాపు పూర్తయింది. ఇంకా మిగిలింది వేణువు మాత్రమే. అందమైన వేణువుతో ఆ బాలగోపాలుణ్ణి వేణుగోపాలుడిగా మార్చే బాధ్యత నీదే. నువ్వు గుడికి వచ్చి దైవ సన్నిధిలో పనిని పూర్తి చేస్తే దేవుడితో పాటు మేమందరం కూడా సంతోషిస్తాము. త్వరగా రామరి అని చెప్పి వెళ్ళిపోయాడు. అది విన్న ముకుందుడికి ఏడుపొచ్చింది. చూసావా వదిన, నా దగ్గర అన్నీ ఉన్నప్పుడు ఆ దేవుడికి సేవ చేసుకునే భాగ్యం దొరకలేదు. ఈరోజు నా దగ్గర ఏమీ లేనప్పుడు ఎలా తొందర పెడుతున్నాడో చూడు. నేనేం చెయ్యను ఇప్పుడు? నా దగ్గరున్న వెదురు ముక్కలన్నీ దొంగలు ఎత్తుకుపోయారు కదా అని వదిన చిత్రతో చెప్పుకుని బాధపడ్డాడు. నువ్వేమీ బాధపడకు. నిన్న మీ అన్నయ్య ఏమన్నారో మర్చిపోయావా? నా దగ్గరున్న వెదుర్లు నీవి అని చెప్పలేదా? ఉండు, నేనిప్పుడే నీకు కావలసిన చక్కని వెదురును నీకు తెచ్చిస్తాను అని వెళ్ళి గోపాలుడి సామాన్లలో వెతికింది. వాటిలో ఒకటి భద్రంగా మంచి బట్టతో చుట్టుంది. ఇంత జాగ్రత్తగా దాచారంటే ఇది మంచి వెదురై ఉంటుంది. ఇలాంటి వెదురుతో వేణువును చేసి దేవుడికిస్తే పుణ్యం అని చిత్ర సంతోషంగా దాన్ని తెచ్చి ముకుందుడికిచ్చి అతన్ని ఆశీర్వదించి పంపింది. ముకుందుడు ఆ వెదురు ముక్కను తీసుకుని నేరుగా గుడికెళ్ళి దేవుడి ముందు కూర్చుని వెదురుని వేణువుగా మలచడం ప్రారంభించాడు. ఇంతలో అందులోంచి తళతళ మెరుస్తూ వజ్రాలు రాలిపడ్డాయి. మొదట ఆశ్చర్యపోయిన ముకుందుడు ఆ వజ్రాలను తీసి దాచి తిరిగి వేణువును చేయడంలో నిమగ్నమయ్యాడు. తను పూర్తి చేసిన చక్కని వేణువును పూజారి గారి చేతిలో పెట్టాడు. పూజారి అతని పనితనాన్ని, కళపై అతనుకున్న ప్రేమను మెచ్చుకుని అతనికి కొన్ని వెండి నాణాలను కానుకగా ఇచ్చి పంపాడు. ఆలోగా పక్క గ్రామానికి పని మీద వెళ్ళిన గోపాలుడు ఇంటికి తిరిగొచ్చి వజ్రాలు దాచిన వెదురు ముక్కను భార్య ముకుందుడికి ఇచ్చిందని తెలిసి ఆమెపై అంతెత్తున అరిచాడు, అందులో ఏమున్నాయో తెలుసా అంటూ.
అంతలో అక్కడికి చేరుకున్న ముకుందుడు తన చొక్కాలోంచి వజ్రాలను తీసి అన్నయ్యకిస్తూ, అన్నా, ఇవిగో నీ వజ్రాలు. నువ్వు వీటిని ఆ వెదురులో దాచావని తెలియక వదినమ్మ నాకు ఆ వెదురుని ఇచ్చింది. ఇవిగో ఇవేమో పూజారి గారు ఇచ్చిన వెండి నాణాలు అంటూ వజ్రాలతో పాటు వెండి నాణాలను కూడా గోపాలుడి చేతిలో పెట్టాడు అమాయకంగా. తమ్ముడి నిజాయితీని, మంచితనాన్ని, అమాయకత్వాన్ని చూసిన గోపాలుడిలో పశ్చాత్తాపం కలిగింది. తమ్ముడిని మోసం చేసినందుకు బాధపడ్డాడు. భార్య చూపించిన వాత్సల్యాన్ని కూడా తను తన సొంత తమ్ముడిపై చూపించలేకపోయినందుకు సిగ్గుపడ్డాడు. వెంటనే ఆ వజ్రాలను, వెండి నాణాలను తమ్ముడి చేతిలో పెట్టి, తమ్ముడు నన్ను క్షమించు, ఇవన్నీ నీవే అని అన్నాడు ప్రేమగా. భర్త ఏం చేశాడో గ్రహించిన చిత్ర అతనిలో వచ్చిన మార్పుకి సంతోషించింది. అటుపైన అన్నదమ్ముళ్ళిద్దరూ కలిసిమెలిసి సంతోషంగా జీవించసాగారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.